కర్మ ఎవరినీ వదలదంటారు. అచ్చంగా ఇలాంటి అనుభవమే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు ఎదురైంది. అంతకుముందు మాజీ అధ్యక్షుడు జో బైడెన్ విమానం ఎక్కుతున్న సమయంలో కింద పడిన సందర్భంలో trump ఆయనపై సెటైర్లు వేశారు. తాజాగా trump కూడా విమానం ఎక్కుతూ అలాగే కింద పడబోయారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ క్రమంలో పలువురు నెటిజన్లు ట్రంప్పై సెటారికల్ కమెంట్స్ చేశారు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ న్యూజెర్సీలోని ఎయిర్పోర్ట్లో విమానం మెట్లు ఎక్కుతున్న సమయంలో జారిపడ్డాడు. trump విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో క్యాంప్ డేవిడ్కు వెళ్తున్న సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ సందర్భంగా trump మెట్లపై చేయి వేసి పైకి లేచారు. అనంతరం రూబియో సైతం కింద పడబోయారు. దీనికి సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియోను పలువురు నెటిజన్లు ట్రోల్ చేస్తున్నారు. Biden two point O Trump అంటూ కామెంట్స్ చేస్తున్నారు. ఇక జో బైడెన్ అధ్యక్షుడిగా ఉన్న సమయంలో ఇలాంటి ఘటనలు చోటు చేసుకున్న విషయం తెలిసిందే. మెట్లు ఎక్కుతున్న సమయంలో బైడెన్ పలు సందర్భాల్లో కింద పడిపోయారు. దీంతో బైడెన్ను టార్గెట్ చేసిన trump పలుమార్లు ఎగతాళి చేసి మాట్లాడారు. ఇప్పుడు అలాంటి విచిత్ర పరిణామమే ట్రంప్కు కూడా ఎదురైంది.